హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మరి వీడియో అయితే అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం ఆకుమాడు కోటకి వెళ్ళే దారిలో అయితే ఈ వీడియో ఉంటుందండి. ఒక చేను ముఖంలో ఈ వీడియోని అయితే తీయడం జరిగింది. ఇక్కడ ఈ టైంలో అయితే ఎక్కువగా పసుపునైతే పండిస్తారండి. రకరకాల పంటలతో పాటు పసుపును కూడా పండించారు. వాళ్ళు ఒక ఐదు రకాల పంటలు అయితే వేశారు. దాంతోపాటు పసుపునైతే పండిస్తున్నారండి. ఈ మారేడుమిల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో పసుపుని ఎక్కువగా పండిస్తూ ఉంటారండి. ఈ పసుపు అయితే చాలా ఆర్గానిక్గా పండిస్తారు. ఎటువంటి పిండులు కానీ మందులు కానీ వీటికైతే పిచికారీ అయితే చేయడం జరగదండి. అలాగే న్యాచురల్ పద్ధతిలోనే పసుపును పండిస్తారు. చాలా బాగుంటుంది. ఇందులో మూడు రకాల పసుపులు ఉంటాయని కూడా మనకి వీడియోలో తెలియజేశారండి. మీరు మీకు ఆ పసుపుని ఏ విధంగా సేకరిస్తారు, ఆ పసుపుని ఏ విధంగా ఉడికించి ఆరబెడతారన్నది మన వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మారేడుమిల్లి ఏరియాస్లో ఏదైనా ఏరియాస్ చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ వరకు చూపిస్తాను. అలాగే ఇటు పక్కన చాలా చాలా చేను మొక్కలు ఉంటాయండి. ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా చేను మొక్కల్లోనే ఉంటారు. ఇలా చిన్న గూడి ఏర్పాటు చేసుకొని అక్కడే ఉంటారు. కొంత కొంతమంది అయితే ఉదయాన్నే ఇక్కడికి వచ్చేసి వంట చేసుకొని సాయంత్రం వరకు ఉండి సాయంత్రాన్నే ఇంటికి చేరుకుంటారండి. ఈ రోజు అయితే ఈ చేను మకంలో వీళ్ళు పండించే పంటనైతే మీకు చూపిస్తున్నానండి. అలాగే వాళ్ళతో కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా మీకు చూపిస్తూ వీడియోనైతే కొనసాగిస్తాను.
ఏం చేస్తున్నారా? పసుపు తీస్తున్నారా?
పసుపు తీస్తుంది.
ఉహు. ఓ అదంతా పసుపేనా?
పసుపేనండి.
ఎప్పటి నుంచి తీస్తున్నారు?
వారం క్రితం అవుతుందండి.
వారం క్రితం నుంచా? బాగున్నారమ్మా?
బాగానే ఉంది.
ఏం తీస్తున్నారు?
పసుపు అండి.
పసుపా? ఇలా పొద్దున్నే మొదలెట్టాలా?
ఉదయం ఉదయం జేబర్లు కోయబడండి.
ఉదయమే? ఆహా, జాబర్ల కోసం వచ్చారు అప్పుడే.
జేబర్లు కోసి వచ్చాము. జేబర్లు కోసి వచ్చాము.
ఉహు. అమ్మడానికేనమ్మా పసుపు ఇది?
అమ్మడానికన్నా
అలా ఒకరు తవ్వు ఒకరు తీయాలా?
తీయాలండి,
ప్రతి సంవత్సరం వస్తుందా?
వస్తుందండి.
ఉహు.
వచ్చి దీని పని అండి. ఇప్పుడు అవి వాడితే కుట్టడం పని మొదలు పెడతాం.
ఉహు. ఏంటి నువ్వు మోసేస్తావా? ఆ? చిన్న పి- ఇది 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 పని చేస్తుందా?
ఇది వేళ్ళు కొయ్యాలండి.
ఆహా. పసుపు అవుతుంది అది కూడా మొక్కేస్తారా?
వేళ్ళు పసిపోద్దండి, వేళ్ళు కొయ్యాలి.
ఆహా.
ఇవి కోసేస్తే మళ్ళీ అది పసిపోయి.
ఆ.
ప్రతి సంవత్సరం వేస్తారా పసుపు మీరు తోటలో?
ప్రతి సంవత్సరం వేస్తామండి. రెండు సంవత్సరాలకు ఒకసారి తవ్వుతామండి.
ఇప్పుడు పసుపు
ఇంకా సంవత్సరం అయిపోయేటప్పుడు ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇది తవ్వుతాను కదండి, వచ్చే సంవత్సరము రాదు, ఇంకో సంవత్సరం కానీ రాదు.
రెండు సంవత్సరాలకు ఒకసారా? అప్పుడు కూరతుందా? అవునా? ప్రతి సంవత్సరం తీరా?
తీయము.
మధ్యలో వేసారు అలాగా మొక్కలు?
మధ్యలో వేస్తాం మొక్కలు.
పసుపు కొమ్ములు అయితే చూడండి ఎలా ఉన్నాయో, ఎంతలాగా చక్కగా వచ్చినాయో. ఒక చెట్టు ఇదంతానే, ఒక చెట్టే ఎందుకంటే మొత్తం ఒక చెట్టుకు వచ్చింది పసుపు కొమ్ములు ఇవన్నీ.
ఒక చెట్టు ఒక చెట్టు
ఈ బయటకు అమ్మడానికేనా?
బయట అమ్మడానికి
ఎలా ఎలాగ అమ్ముతారు కేజీ
కేజీ నూట డెబ్బై నూట అరవై అలాగున్నదండి.
కొమ్ములా ఈ సంవత్సరమా?
ఈ సంవత్సరం అలాగున్నది రేటు మరి.
వీటి మళ్ళీ ఉడకబెట్టి ఎండబెట్టాలా?
ఉడకబెట్టి ఎండబెట్టి ఇలాగ తోమాలి, తోమాలి, రంగు రావాలి.
తోమాలి మళ్ళీని. ఆహా, రంగు రావాలా?
పని పోలే, పని ఉన్నది, నెలంతా పడుతుంది, తీయాలి.
ఈ నెల అంతానే, ఈ నెల అంతా తీయాలి, తీసి ఉడకబెట్టుకుంటా ఉండాలా?
ఇంకా ఇవి ఎక్కువ అయింది కదండి, ఇక ఉడకబెట్టి ఉడకబెట్టి తీసి తీసి ఉడకబెడతాం. ఇంకా ఇది కళ్ళేలు కా కాలేయగలగా కాలేయాలి, జేబాలు కొట్టుకోవాలి.
జాఫరా అది కాయలు అయిపోయిందో తెస్తారా? ఎన్ని కేజీలు పండిస్తారా మీరు సంవత్సరానికి?
ఏంటండి
ఎన్ని కేజీలు పండుతుంది
ఇది? ఏంటి జేబాలండి?
ఇది? ఇది పసుపు
ఈ పసుప దొరుకుతుందండి. ఇక పండించితే ఒక యాభై కేజీలు అరవై డెబ్బై కేజీల దగ్గర వంద కేజీల దగ్గర దొరుకుతుందండి.
అవునా? ఎండు కొమ్ములు
ఎండుకొమ్ములు ఎండుకొమ్ములు ఒక యాభై కేజీలు అలా వస్తాయండి.
యాభై కేజీలు వస్తుందా? ఎక్కువ వేస్తుంటారు ఇటువైపు పసుపు.
ఎక్కువ ఎక్కువ వస్తే ఇంకా యాభై డెబ్బై వంద కేజీలు కూడా వస్తుందండి. ఇంకా ఎక్కువ ఒక రెండు మూడు తోటలు ఉంటాయి.
ఇప్పుడు ఏజెన్సీలు ఎక్కువ వేస్తారా పసుపు ఇలాగా?
ఎక్కువ ఎక్కువ వేస్తారండి.
బాగానే వస్తుంది, డబ్బులు కూడా బాగానే వస్తాయి అనుకుంటా.
దాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఒక చేను కాడ తీస్తాం. ఈ చేను మళ్ళీ ఇంకో రాదు కదా వచ్చే సంవత్సరానికి.
ఈ సంవత్సరం తీరు, ఇంకా వచ్చే సంవత్సరం తీరే?
తీయము,
ఎందుకని అలాగా సంవత్సరం విడిచి సంవత్సరం?
వచ్చే సంవత్సరానికి తీయమండి. ఇక మరి దూ ఈ పిల్లలు రావాలి కదా, ఇంత పిల్లలు అయ్యేవాళ్ళు
ఓహో, అంటే ఒక రెండు సంవత్సరాలు అలా ఉంచితే లావుగా వస్తాయా?
కొంచెం అలా వస్తుందండి,
సంవత్సరం సంవత్సరానికి రాదా?
రాదండి,
బయట వస్తుంది, సంవత్సరం సంవత్సరానికి వస్తుంది. మరి ఇక్కడ అంటే ఇటు దీనికి సదుపాయం చేయక.
వస్తుందండి. చెయ్యకండి. సత్పాయం చేస్తే సంవత్సరానికే వస్తుందండి. సత్పాయం లేదు కదా, పిండి అది వేసి లేకంటే సంవత్సరానికే వస్తుంది. దాన్ని గొప్ప పెట్టాలి.
వాళ్ళేమో ఇద్దరు కూడా పోదండి.
అయితే ఇద్దరు కోడళ్ళ ఖర్చు లేదైతే.
ఆడపిల్ల ఒక్కతుంటే చచ్చిపోయిందండి. ఎనిమిదో తరగతి వచ్చాడు, చచ్చిపోయింది.
ఇప్పుడు ఈ పసుపు తీయాలంటే మొత్తం మొక్క అంతా చనిపోవాలా?
అలాగండి.
ఆహా, మొక్క చనిపోయిన తర్వాత అప్పుడు తీయాలా?
తీయాలి.
బాగా వచ్చింది, బాగా వేసింది దుబ్బులు. సగం ఇరిగిపోయినాయా లోపల?
విరిగిపోయింది.
ఇప్పుడు మళ్ళీ వీటిని నాటుకోవాలంటే కొమ్ములు ఉంటాయి ఆల్రెడీ అక్కడ.
ఇక్కడ ఉంటాండి, ఇలాంటి వేస్తామండి ఇక్కడ
పిల్లలకు అక్కడ కప్పాలండి.
ఆహా, చిన్న చిన్నవా అందులో ఉండిపోయి వస్తాయా?
చిన్న చిన్న
చూడండి, ఒక్క చెట్టుకి ఇంత పసుపు, చుట్టూ మట్టి తీయాలన్నమాట. ఇంకా ఉంది అందులో, అడుక్కుందే లోపలికి ఉంది ఇంకా.
ఇలాంటి ఇది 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 ఇది
ఈ చేనులో ఏమేమి వేసారు? ఓన్లీ పసుపా లేకపోతే ఇంకేమైనా వేసారమ్మా?
చూడే చూడే దాన్నే
చూడేసారా?
దాన్నేమో
సామ పోసు
కోసారా? ఇప్పుడు లాస్ట్లో పసుపా?
పసుపు
ఇప్పుడు మీరు పనికొచ్చారా లేకపోతే ఈ మీది ఇదేనా చేనేనా?
మా చేనండి,
మీ చేనేనా? ఇంక మీరే తీసుకుంటున్నారా రోజుకు కొంచెమా?
మేము తీసుకుంటున్నాం రోజు కొంచెం.
ఇటు పండుగలు ఏం చేయరటమ్మా?
చేస్తారండి పండుగ, పిండి పండుగ అంటారండి.
ఏం పండుగలు? ఎప్పుడు ఇంతకనే?
వచ్చే వారం పెట్టండి.
దారి పక్కన ఉంది మీకు చక్కగా బండ్లు వెళ్తున్న శబ్దాలు గట్రా బాగా వినపడుతున్నాయి, పాటలు అయ్యనే. మీరు చేంజ్ చేసినప్పుడు రావాల్సింది, అప్పుడు బాగుండేది కదా.
బాగుందండి.
అన్నీ వేసుకొని ఉండి ఉంటారా? చూసారా?
వంట చేసుకొని పని మొదలెట్టారు.
పని మొదలెట్టారా?
జాబలు కోసొచ్చాము.
రెండు పనులు చేస్తున్నారా?
చెట్టు కల్లిడి, ఉడుకు చెట్టు కల్లిడి. ఇప్పుడు కళ్ళు తెస్తే కళ్ళు తాగడం, భోజనం
కళ్ళు తాగి భోజనం చేస్తారా? తీగ ఉంటుందా పుల్లగా ఉంటుందా?
తీయగంటారా?
తీయగంటే
తీగనా?
ఒకళ్ళు అలాగా గుణపంతో తీసి ఒక పక్క వేస్తుంటే తీస్తూ ఉంటారా?
ఎక్కువ జట్టు మీద ఒక రెండు మూడు గుంపాలతో పెంతే ఇంకా ఒక పని గమ్మన.
ఒక పక్క సగం పసుపు తీసి ఉడకబెట్టడానికి అయితే రెడీ చేస్తున్నారండి.
ఎంతసేపు ఉడకాలమ్మ ఇది?
ఉడుకుతుందండి తగ్గితే అలా ఉడుకుతుంది.
అలా ఉడుకుతుందా? మెత్తగా అవ్వాలా? కొమ్ము మెత్తగా అవ్వాలా?
మెత్తగా కావాలి.
కొమ్ములు అయితే చాలా బాగున్నాయి చక్కగా, పెద్ద పెద్దగానే ఊరయ్యా.
రా పట్టు.
కాలువ నుంచి తెచ్చుకోవాలా నీళ్ళు?
కాలానండి.
ఇలా డ్రమ్ ఇలా టిన్నులతో తెచ్చేసుకుంటున్నారా? రా ఎందుకమ్మా?
పైకి రాకుండా ఉడికేటప్పుడు పైకి రాకుండా.
ఓ ఉడికేటప్పుడు కొత్త కొత్త అంటది కదా పైకి రాకుండానా? అలా తీస్తూ తీస్తూ కొంత అలా ఉడక ఉడకబెడుతూ ఉంటారా? అవుతుంది, తొందరగా అవుతుంది కదా. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పసుపుని అయితే పండిస్తారండి. పండించి ఇలాగా చేలులోనే ఇలా ఉడకబెట్టేసి ఆరేస్తారు, కళ్ళాలు చేస్తారు. ఇదంతానే ఇక్కడ చూస్తున్నారు కదా, జాబ్రా కళ్ళం కనిపిస్తుంది, జాబ్రా గింజలు. వాటి అవి అయిపోయిన తర్వాత వీటిని ఆ కళ్ళంలో పోస్తారండి, ఎండుతుంది మొత్తం అంతానే.
ఇట్లా పసుపునైతే పండించేసి వీళ్ళతో ఇది న్యాచురల్ అనమాట. ఎటువంటి పిండ్లు కానీ ఏం కానీ వేయరు, వేయకుండా న్యాచురల్గా పండించి ఈ విధంగా అయితే ప్రాసెస్ అంతా ఈ విధంగా చేస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉడకబెడుతున్నారు, తర్వాత ఆరబెడతారండి. ఒక నాలుగైదు రోజులు ఆరాలి, అలాగా గట్టిగా అయిపోవాలి కొమ్మంతా. ఎన్ని రోజులు ఆరుతాయమ్మా?
నాలుగైదు నాలుగైదు రోజులే కారుతుందండి.
కొమ్ము గట్టిగా ఉండాలి, ఇరగాలి చక్కగా.
గట్టిగా ఉండాలండి. ఇలా పట్టు విరితే విరగాలండి.
ఆహా, పట్టు విరిస్తే విరగాల.
విరగాలి. ఉదయం పెడితే పడుకుని మరండి.
ఉదయం పెడితేనే
ఈ ఉదయం ఒక వంట, సాయంకాలం ఐదు గంటలకు ఒక వంట పెడతామండి. ఇంకా పగాలు ఉడకదు కదా, కందిపోతుంది ఎండకి.
కందిపోతాయా ఎండకే?
సగం పచ్చిది సగం ఉడికి ఉడికిపోతుంది.
రోజుకు రెండు వంటలు అలాగా. ఇప్పుడు వంట ఇక్కడే చేసుకున్నారా?
ఇక్కడే చేసామండి.
వచ్చి వచ్చి ఇక్కడే పడుకున్నారేంటి?
ఇంటికెళ్ళి
లేదండి, పొద్దుటే వస్తాం.
ఆహా, సాయంత్రం దాకా ఇక్కడే ఉండి పంట లేదని వెళ్ళిపోతున్నారా?
ఆ! ఐదా టైం దాకా ఉంటామండి. పంట ఉన్నా లేకపోయినా ఇంకా ఒంటరి వాళ్ళం కదండీ.
ఉంటారు కదండి.
ఆహా, ఓహో, చుట్టుపక్కల ఎటువంటి మకం లేదనా?
ఆ! అవును.
ఉన్నా లేకపోయినా ఉంటారు కదా అలాగా చాలామంది.
ఉంటాము కానండి, వెళ్తున్నాం.
ఉంటాం కదండీ. ఇలా టూరిజం వల్ల భయము వేస్తుందండి. టూరిజం ఇంకా ఆ!
ఆహా, టూరిజం వల్ల అందరూ ఎక్కువగా ఎలా వెళ్తున్నారనా?
అవునండి. హ్మ్. ఎక్కువగా విచ్చలవిడిగా ఉంటారు కదండీ.
ఎక్కువ తిరుగుతున్నారట ఎక్కడ పడితే అక్కడ.
ఆ! అవునండి. తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడుకోవడము
ఆ వేర్లు అలా పీకేస్తున్నారు. ఇంకా
ఆ! ఓ ఏయ్! ఓయ్! తీసుకొచ్చి బోడి.
మంట ఆరిపోతుందా? మంట గట్టిగా ఉంటే ఫాస్ట్గా ఉడికిపోద్దా?
గమ్మున గమ్మున అలా తోలు తోలు ఎండ వచ్చేసింది.
ఎండ వచ్చేసింది కదా ఆయన, ఎండలో తీయాలి కూడా.
అలాగ తోలుకొని వచ్చి మరి పట్టు ఉగ్గారు
అప్పుడే ఉడుకుతున్నట్టు కిందకు వచ్చేసింది, పైకి ఉండింది ఇందాక. అలా కిందకి అలాగ వస్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
మరి అక్కడ వారి తోట మా చిన్నమ్మండి.
అవునా, ఏమేశారమ్మా తోట? మీరేమేశారు?
వీళ్ళ వీళ్ళు అక్కకు పుట్టినారా మేమండి ఇద్దరు. మా చిన్నమ్మండి.
అవునా, అది ఏం తోట వేసారు వీళ్ళు?
వాళ్ళు జయభారత్ అండి.
కోస్తున్నారా? ఆహా,
కోయలేదండి, ఇంకా కళ్ళెం బాగా కళ్ళెం బాగా చేస్తున్నారు.
కళ్ళెం బాగా చేస్తున్నారా? మీరు వేయలేదా పసుపు?
పై
వేయలేదు.
ఇంకా వేయలేదా? ఇప్పుడు వెళ్ళిపోతున్నారా?
ఇప్పుడు ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్తారు, కళ్యాణ్ వెళ్తారు కానీ ఇంటికి వెళ్తారు.
ఇంటికి వెళ్తారా? ఉహుం. మీ పని అయిపోయింది అయితే.
ఈ పసుపు ఎండపోతే
ఏంటండి
మూత తీసి చూడొచ్చా అంటున్నాను.
తీస్తామని
తీద్దామా చూద్దాం. కాలుతుందేమో. ఆవిరి వస్తుందే పైకి అలాగా. ఇంకా ఉడకలేదు ఇదైతే,
ఇలా వస్తుందండి కదా లైట్ సిమ్మంత.
ఇంకా ఉడకలేదు.
ఇప్పుడు కానీ పైకి వస్తుందండి. ఇంకా
ఆ,
డెక్కుంటే ఆవిరిపోతే నీళ్ళు ఎండ
తీయకూడదా?
ఈదితే ఉడకదండి.
ఆహా. మరి అంతా ఉడికిపోయిందని ఎలా తెలుస్తుంది చూడకపోతే?
ఉడికితే ఇలాగ గిల్లితే మెత్తగా ఉంటది కదా,
ఇలా నీరు వస్తుందండి.
నీరు వస్తుందా? ఆహా.
ఇప్పుడు కానీ వేడొస్తుంది.
ఓకే ఓకే. మూత తీయకూడదంటండి ఇప్పుడు.
మూత తీయకూడదు, దాని ఆవిరి అలాగా పైకి ఎక్కుతుంది.
ఉమ్.
తీయకూడదు. మనం పప్పు ఎత్తుకుంటే ఎలా పొంగు వస్తుందో అలాగే
మూతలో తిత్తే మళ్ళీ వస్తుందండి. అలా పొంగి వస్తుంది.
అవునా? ఆహా. అప్పుడు తెలిసిపోద్ది ఇంక ఉడికిందనే.
అప్పుడు తెలిసిపోద్దా.
అయితే అప్పుడు దాకా మనం ఎదురు చూడాలి.
ఇంకా పొయ్యితో కొద్ది
అలాగా మూడు తెల్లులు వచ్చనుకో అప్పుడు ఉడికిపోతుంది అన్నమాట.
ఆ, ఆహా.
ఇప్పుడు కానీ పైకి వస్తుంది,
మూడు తెర్లులు, ఇంకొక తెర్లు కూడా రాలేదు అయితే.
రాలేదు, ఒక్క తెల్లు కూడా రాలేదు.
ఆహాహా.
ఇప్పుడు ఇంకా పొక్కులు కొద్ది చిన్నలైంది అంతే, అంతే భర్తలు పెడితే అలాగే కుమిలి వస్తుంది.
ఆ. ఉమ్.
మళ్ళీ గొడ్లు వచ్చి ఇవి సిమ్రా దొక్కుతుంది మన ఎడ్లు వచ్చింది.
కర్రలు.
నిన్న మోచుకున్నాడట, చెల్లె మోచుకున్నాడట.
మొత్తమే అది ఇప్పుడు మళ్ళీ నరుకోవాలి అయితే.
మీరు నరుక్కోవాలి మరి, చెల్లె మోచుకున్నాడట. నిన్న ఒక్కొక్కరలే.
పసుపు ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, చక్కగా మంచి స్మెల్ అన్నమాట. చాలా బాగుంది. ఆర్గానిక్ పసుపు, ఎటువంటి పిండిలు గట్టా వేయకుండా పండించిన పసుపు అన్నమాట ఇది.
పెద్ద కొడుకు మా పక్క వేసుకున్నాడు, చిన్న కొడుకు మీ పక్క వేసుకున్నాడు.
మీరు ఇక్కడ
నేను ఇక్కడ అదే దెబ్బతోటండి, నేను దెబ్బతోట లోపల ఉందండి.
అమ్మారా?
నేను
ఉన్నాయా దెబ్బకాయలు?
మొన్న కోసామండి.
అమ్మేసుకున్నాను.
దెబ్బకాయలు ఎలాగ అమ్మారు?
దిక్కు ఆరు వందలండి.
ఆహా, ఆరు వందలు అంట.
దిక్కు ఆరు వందలు.
అంటే బస్తానా? ఎన్ని ఉంటాయి అందులో?
బత్త
ఎన్ని కాయలు ఉంటాయి?
వంద అంతే అండి, వంద అంతే అండి.
వంద కాయలు ఉంటాయా? ఆరు రూపాయలు పడింది అయితే కాయ.
ఒక ఒక కోతకును నాలుగు వందలు చేసామండి. ఒక కోతకు ఐదు వందలు, ఒక కోతకు ఆరు వందలు. మొన్న మళ్ళా నాలుగు దిక్కులు ఆరు వందలు చేసాం మేము.
ఫోన్లే. తిరిగిపోయిందా బస్తా?
పోయింది.
ఈ బడ్డీలో ఏమేశారు? బడ్డీలో చూడులా తీసారా?
చూడలో వేసామండి. తీసేసాము, కొట్టేసాము, మురుకులో మోసుకెళ్ళాము.
చేసామండి, ఊరికి తీసుకెళ్ళాము.
ఆహా, బడ్డీ బాగుంది చక్కగా. లోపల కూడా పడుకోవచ్చు కదా.
పడుకొచ్చండి ఇక్కడ
వంట చేసుకోవడానికి సామాను అంతా ఇక్కడే ఉంది. ఉప్పు కారాలున్నా.
ఇక్కడ అంతా ఇక్కడండి. మరి గొడ్లు కదండి
అది ఎందుకు కొన్నారు? దేనికి?
అదండి. అది వాళ్ళు అక్కడ ఇండ్లు ఉన్నాయి కదండి, అక్కడి నుంచి మా బాబులు పట్టుకొచ్చారు.
ఆహా, ఇంటి దగ్గర వేసుకోవడానికా? పాక బాగుందిలే చక్కగా.
కొడుకులు కోడళ్ళు మాట విన్నారు కదండి. వీళ్ళతో మనం కాయలేము చేయని వచ్చే దారని పెంకంతా ఊరికి మోసి వంట పక్కకు వచ్చాను. బొమ్మ కడుక్కో వెంకట్ ఒకటి వచ్చింది.
క్యాబేజీ కూర, కాలీఫ్లవరా?
Cauliflower
ఆహా, క్యాబేజీ.
క్యాబేజ్
cabbage cabbage cauliflower కాదు క్యాబేజ్
భోజనం చేసి మళ్ళీ పని చేస్తారా?
చేస్తామండి.
చేస్తాను.
చేపలే
రొట్టె తీసుకోవాలి కదండి. చేద్దామంటే చేద్దాం, కూలి వారు లేదు కదా, సొంత పని, ఏ టైం అయినా చేసుకోవచ్చు.
ఎలా ఉంది కూర? బాగుందా? బాగుందా? <laughs> నవ్వుతుంది. ఇది నూనె కాదా, దబ్బ పులుసా?
నూనె కాదండి, నూనె బాటిల్ కూడా డబ్బా పులుసు పోసుకున్నాము.
ఆహా, దీన్ని ఎండేసారా?
నిన్న వేసామండి, అయిపోయింది కదా, మళ్ళీ తీసుకోవాలి అక్కడ మళ్ళీ.
డైరెక్ట్ పులుసా లేకపోతే ఏమైనా చేసారా పులుపుని?
ఏమి వేయలేదు ఇంకా,
మరగబెట్టారు అది అన్నారు కదా.
మరగబెట్టి ఉప్పు కొద్ది వేసాము, ఉప్పు సాల్ట్ వేసుకున్నాము.
అది ఇందులో వేసుకున్నారు, దీన్ని నిండా వేసుకున్నారా?
ఇక్కడ నిండా వేసాము, అయిపోయింది కదా.
ఇది ఉంది కొంచెమే.
కొంచెం ఉంది.
కూరలు వేసుకుంటున్నారా?
కూరలో వేసుకుంటాను, మే కూర అయినా అందులో చింతపండు లేకుండా.
ఇంక చింతపండు లేకుండానా? వంకాయ కూర వండేసుకొని అందులో వేసుకుని చక్కగా
వంకాయ వంకాయ కూర వేసుకున్నా, మన సాంబార్ పప్పు చారు చేసుకున్నా వేసుకుంటాను, వేసుకోవచ్చు.
పులుపు వేసుకోవచ్చు. బాగుందండి. ఇదిగోండి దబ్బకాయతో తీసిన రసం అంటండి ఇది. రసాన్ని వీళ్ళు ఒక గిన్నెలో పెట్టేసి ఉడికించేసారు దాన్ని. ఉడికించేసి దీన్నేమో ఇందులో స్టోర్ చేసుకున్నారు. ఇది అప్పుడప్పుడు కూరల్లోకి వాడుకుంటున్నారట. బాగుంది చక్కగా, మంచి స్మెల్ కూడా వస్తుంది, బాగుంది. పైకి ఇందాక నుంచి ఎదరగొడుతుంది కదా, స్మెల్ కూడా బాగా వస్తుంది ఉడుకుతుంటే.
వస్తుంది.
చాలా టైం పడుతుంది ఇలాగా ఉడికించి ఆరేయడం.
అలాగే.
మీరు కూడా ఈ పసుపే వాడతారా కూరల్లోకి?
ఈ పసుపే వాడతాం.
ఈ పసుపే వాడతారా?
ఈ పసుపు వాడతాం.
ఆహా. కొన్ని కొమ్ములు ఉంచుకుంటారు మీరు.
వాళ్ళదండి పచ్చగించి ఉంచుకుంటాను అది.
ఆహా. ఓహో, మళ్ళీ ప్రత్యేకంగా ఆరబెడతారు ఇది. ఏ మరి అందులో ఆరబెట్టకుండా ఇది మళ్ళీ ప్రత్యేకం ఏంటి?
అది మరి ఇది కొంచెం తెలుపు ఉంది కదండి, అది ఎక్కువ పచ్చగా ఉంది కదండి.
ఆహా, ఏది తెలుపు ఉంది ఇదా?
అది పచ్చగా ఉన్నదండి, ఇది తెలుపు ఉన్నదండి.
వీళ్ళైతే ప్రత్యేకంగా ఆరబెట్టుకుంటారంటండి, ప్రత్యేకంగా చేసుకుంటారంట. కొమ్ములు గ్రేడింగ్ చేస్తారేమో, మంచిగా ఉన్నాయని తీసుకుంటారా? రంగులు తేడా అంటండి. రెండు రకాల పసుపులు ఉంటాయంట.
మూడు రకాలు ఉంటాయండి పసుపు, మూడు రకాలు ఉంటాయి.
మూడు రకాలు ఉంటాయా? ఏమేం పసుపులమ్మా?
మేము కోత అంటామండి, కోడి పసుపు అంటామండి.
ఏంటేంటి? కోతి పసుపు.
కోతి పసుపు, పంది పసుపు, కోడి పసుపు.
ఇప్పుడు ఏ పసుపు మీరు వాడతారు?
ఈ పసుపు వాడతామండి, కోడి పసుపు అండి.
అంటే ఏ పసుపు అది పేరు? కోడి పసుపు వాడతారు. ఉన్న రెండు పసుపు రకాలు అమ్ముతారా?
అమ్ముతారు.
ఇప్పుడు మీరు మూడు రకాలు ఉన్నాయి మీ దాంట్లో.
మూడు రకాలు ఉన్నాయండి,
మూడు రకాలు అయితే ఎలా ఎలా ఉన్నాయో చూపించండి ఒకసారి, చూస్తాను రకాలు. మూడు కొమ్ములు ఒకసారి చూపించండి చూద్దాం. పసుపులో మూడు రకాలు అంటండి. మనకు మూడు రకాల పసుపులు చూపిస్తారు.
మూడు రకాలండి.
నాకు తెలిసిన మట్టుకు ఒకటే పసుపు.
ఇదండి, ఇది కోత పసుపు అంటారండి.
ఇదా? ఇది కోతి పసుపు, రంగు వేరేగా ఉంటుందా?
అదే రెండు రంగు ఉంటుందండి ఇక్కడ, రంగు వేరే
రంగు వేరేగా ఉంటుందండి ఇది. ఇదిగోండి తెల్ల తెల్లగా ఉంది కదా ఇది.
కోడి పసుపు. ఇది
అదే అదండి ఇందాక చెప్పిన కో కోత పసుపు.
ముందు కోతి పసుపు ఇది.
ఇది ఇది పంది పసుపు అంటారండి దానికి.
ఆహా, ఇదేమో పంది పసుపు.
అవి ఇంకా పంది పసుపు
ఎలా తెలుస్తుంది తేడా?
తేడా అంటే అది ఇంకా డూబ డూబలు ఉంటుందండి.
పెద్ద పిల్లలు వస్తాయండి.
ఇది ఎక్కడ ఉన్నదండి, ఇక్కడ కింద కింద కలిసిపోయింది చేయాలి.
అదే మనకు రంగు రాదు కదండి, మనకు ఎక్కువ ఎక్కువ కోడి పసుపు ఉంటే రంగు,
ఇప్పుడు నా దగ్గర ఉన్నది కోతి పసుపు, పంది పసుపా?
కోత పసుపు, పంది పసుపు, కోడి పసుపు.
కోడి పసుపు అంటే రంగు వస్తుంది,
కోడి పసుపు ఏది?
అది అల్ల మూడు అండి.
అక్కడ అక్కడ చూసాం కదా. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి అయితే. ఇదిగోండి, ఇదేమో కోతి పసుపు అంటండి, తర్వాత ఏమో పంది పసుపు అంట. ఇందులో కూడా వేరియేషన్స్ ఉన్నాయి పసుపులో.
ఇది ఇది కోడి పసుపు అంటారండి దీనికి.
ఇదే ఓహో, రంగు వేరుగా ఉంటుందా?
రంగు వేరేగా ఉన్నదండి.
రంగు వేరే ఉంటుంది.
ఇదిగోండి, ఇదొక రంగు ఉంది, ఇదొక రంగు ఉంది, ఇదొక రంగు ఉంది. మూడు రకాల పసుపులు అంటే ఇవి. నాకైతే ఒకటే తెలుసు పసుపు, అంతా ఒకటే అనుకుంటున్నాను నేను.
ఒకటి లేదండి, రెండు రంగులు.
ఇది కూడా కోడి పసుపు అండి.
మంచి రంగు ఉంటుంది కోడి పసుపు అయితే.
మంచి రంగు ఉంటుంది. ఇదే తింటామండి సార్.
ఇది తినాలా?
మన గుండె కొట్టుకున్నా, మనం చింతం కొట్టుకున్నా వాడుకోవడానికన్నా నాకు అదే పని చేస్తాను.
ఆహా. ఎక్కడ పోస్తారు ఇప్పుడు దీన్ని? ఇక్కడేనా?
ఇక్కడ ఇక్కడ కూడా దుంపాలి.
మరి ఎండ ఎండ లేదు కదా.
అక్కడ పడగొడితే
తీయ అవి కొట్టినప్పుడు తీయవచ్చు పక్కన
అక్కడ బాగా వస్తుంది.
ఆహా, కొంచెం అటు
ఇలా ఇలా వస్తుంది.
ఇంక కింద వేసేసుకోవడమేనా? అలాగా దింపగలరా? రానా నేను కూడా.
పసుపు అయితే దింపేస్తున్నారండి. పెద్దని పెట్టారు కదా మనం వచ్చినప్పుడు, దాన్ని దింపేసి అక్కడ వంపేస్తారట.
పిక్కలేసుకో
శుభ్రంగా అలా తుడిసేసి ఈ కొమ్ములన్నీ వెయ్యాలండి అక్కడ. నాలుగు రోజులకైతే ఎండిపోతాయంట ఇవి.
ఎండిపోతుంది. ఐదారు రోజుల కానీ ఎండుతుంది వర్షంలో.
చూడండి ఆవిరి ఎలా వస్తుందో పైకి, ఉడికిపోయిన ఆవిరి. ఆవిరి వచ్చేస్తుంది చేతి మీదకి, చాలా ఆవిరి వస్తుంది. జాగ్రత్తమ్మా. వేసి నీరంతా కిందకి అలా ఓడిపోతుంది.
లాగా
ఈ దుంపలోంచి కూడా నీరు వస్తుందా?
ఏంటండి?
రాదా?
రాదండి, పోసిన నీరు పోసిన నీరు.
ఆహా, పోసిన నీరేనా?
ఇప్పుడు ఆ నీరు చల్లారినప్పుడు చేతితో మరి ఆ నీరుని మళ్ళీ పోసుకోవచ్చు. కానీ మరి ఇప్పుడు వెచ్చ వెచ్చడితో పడదొప్పుతున్నది.
అవును, ప్రతిరోజు రెండు మూడు వంటలు వండుతారండి ఇవి పసుపు వంటలు. ఈ రోజైతే ఒక వంట వండారు. సాయంత్రం పెడతారా మళ్ళీ?
పెడతామండి
పెడతామండి
పెట్టరా?
పెడతామండి.
పెడతామండి.
ఇప్పుడు మళ్ళీ తవ్వాలి.
మూడు బాటిళ్ళు తే,
అల్ల వాటంతా
మూడు దొరకాయి.
వేడిది కదా, కర్రతో చేస్తే ఇంకా కాలకుండా ఉంటుంది. అయిపోయింది. ఇంక ఇంతేనమ్మా ఆరబెట్టడం.
అయిపోయింది అయిపోయింది.
ఎలాగా ఆరబెట్టిన కొమ్ములు లేవు, ఇదే ఫస్ట్ కదా.
ఇదే ఫస్ట్ అండి.
ఇదే ఫస్ట్.
ఆహా, ఇద్దరు కలిసి పాపం పసుపు తవ్వేసి అతను ఉడకేసి ఆరేసేసారు.
వీడియో ఇంతవరకు చూసారు కదండి. గిరిజన ప్రాంతాలలో, అది ఏజెన్సీ ప్రాంతంలో మారేడుమిల్లి మండలంలో అయితే పసుపునైతే ఈ విధంగా అయితే పండిస్తారండి. చేలులోనే రకరకాల పంటలతో పాటు ఈ పసుపును కూడా వేస్తారు. ఆ పసుపు కూడా చాలా బాగా వస్తుంది. ఎటువంటి మందులు కానీ ఎటువంటి పిండులు కానీ వీటికైతే వాడుకోరండి. ఇందులో మూడు రకాలు ఉంటాయని కూడా వాళ్ళు పసుపును తెలియజేశారు. పసుపు అయితే ఈ విధంగా పండిస్తారు. చాలా న్యాచురల్ పద్ధతిలో పండిస్తారండి. మంచి పసుపు అయితే వీళ్ళు తింటారు, అలాగే బయటకు కూడా అమ్ముతారు. చాలా తక్కువ కాస్ట్కే వీరు వీళ్ళ దగ్గర నుంచి కొనడం కూడా జరుగుతుంది. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ విలువైన సందేశాన్ని మెసేజ్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశ.